చిత్తూరు జిల్లా గ్రంథాలయంలో చిత్రలేఖన వ్యాసరచన పోటీలను జిల్లా గ్రంథాలయ కార్యదర్శి శర్మ శుక్రవారం ఉదయం 10:30 ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీడియాకు వెల్లడిస్తూ 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ఈ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు వివిధ రకాలైన పోటీలను నిర్వహిస్తున్నామని అన్నారు. ఇందులో భాగంగా చిత్రలేఖన వ్యాసరచన పోటీలను విద్యార్థులకు నిర్వహిస్తున్నామని, ముగింపు సభలో బహుమతుల ప్రదానం చేస్తామని అన్నారు. కార్యక్రమంలో లైబ్రేరియన్ లలిత, సిబ్బంది పూర్ణిమ, లవకుమార్, దేవి బాల, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా రెండో రోజు అయినటువంటి వేళ పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉదయం 10:30 గంటలకు జూనియర్స్ అండ్ సీనియర్స్ విభాగంలో డ్రాయింగ్ పోటీలు నిర్వహించడం జరుగుతోంది. అలాగే మధ్యాహ్నం 1:30కు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కావున పిల్లలందరూ కూడా దీంట్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. వాళ్ళకి నా శుభాభినందనలు. ఈ వారోత్సవాలు 20వ తారీఖు దాకా నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక్కొక్క కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ ఈ కాంపిటీషన్స్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. 20వ తారీఖు ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు 20వ తారీఖు ముగింపు సమావేశంలో బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. కావున పిల్లలందరూ ఉత్సాహంగా పాల్గొని 20వ తారీఖుని ఫైనల్ డే ఫంక్షన్కి అటెండ్ కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.